నమస్కారం. ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, రెండు రోజుల కిందట మేము దగదర్తి మండల సర్వసభ్య సమావేశం పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ రోజు నైటు కొందరిని పరామర్శించడం, అదేవిధంగా కొందరిని కలవటం అనేది జరిగింది. తర్వాత నేను బెంగళూరు పోయాను ఆ నైట్. ఉదయానికి చూస్తే చాలా మీడియా ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అబ్స్కాండెడ్,
आता है వాయిస్
పారిపోయాడు అని ఈ విధంగా
आता है देखो వాయిస్ వాయిస్ కూర్చో.
వేయటం చూసి నేను ఆశ్చర్యపోయాను. రాత్రి పదకొండున్నర దాకా నేను అక్కడే ఉన్నాను. ఉదయం నిద్ర అయ్యేసరికి పారిపోయాడు అని వెళ్తా ఉంటే ఆ ఛానల్స్ కూడా నేను ఫోన్ చేశాను, అడిగాను, మాట్లాడాను. తర్వాత వాళ్ళు కూడా సార్ ఫోను రింగ్ అవుతుంది సార్, ఎత్త ఎత్తలేదంటే మాకు మెసేజ్ పెడితే మేము
చేసుకొని చచ్చినాడు. ఇంకైతే ఏం లేదు, మా దగ్గర ఏం లేదు. మొన్నే మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఐదు లక్షలు పెట్టి బాగా చేయించుకొని వచ్చా. వస్తే ఒక రూపాయి వస్తే ఆ బాకీలు కట్టుకుందాంలే అనుకున్నాను. ఈయన ఇట్ట చేస్తాడు. అది కూడా జనవరి నెలలోనే కట్టాం. ఫస్ట్ నుంచి మేము ఎక్కువ కట్టలా, రెండు లక్షలు మూడు లక్షలు కట్టుకుంటా ఇవి వచ్చేసాయి కదా నమ్మకంతో కట్టాం సార్.
ఈ జనవరి.
నెక్స్ట్
అయ్యా, నెల్లూరు జిల్లా కావలి ముసునూరు. ఏదో ఇక్కడేదో సార్లు పెట్టారు సార్ ఆఫీస్ అని, కొంచెం డబ్బులు వస్తాయి కట్టుకోండి అమ్మా నమ్మకంగా, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి నమ్మిచ్చారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకుని ఉన్నారు. బాగలేని వాళ్ళు కూడా ఇప్పుడు మా ఆయన బాగలేని సార్, కిడ్నీలు పోయినాయి, ఇంకా డయాలసిస్ పేషెంట్. నేను ఆడ పని చేసుకుని కొంచెం తెచ్చుకొని వేసుకుంటే అవి వస్తే ఆయన పెట్టుకుంటుండా, కొంచెం వస్తున్నాయి నాకు. అటు నమ్మిచ్చారు. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని దాని మీద బతుకుతుండ్రు. అటు నమ్మిచ్చేసి అటు చేసేస్తున్నారు సార్. మా సంఘం మొత్తం వేస్తున్నారు.
అదే సుబాని అతను షేర్ మార్కెట్ పెట్టాడు.
చూడండి, సంఘం మొత్తం
మమ్మల్ని ఇట్లా చేసి కట్టించి మోసం చేసేసాడు. డబ్బులు సరిగా ఇవ్వట్లేదు. మొత్తం ముప్పై దాకా కట్టి ముప్పై ఒకటి దాకా కట్టుకున్నాడు మా అబ్బాయి.
ముప్పై లక్షలు ఆయన కట్టింది.
ఆ? ఆ ముప్పై అంటే ఇంట్రెస్ట్ అన్ని వచ్చి ఉంటుంది కదా, అది ఎంత మాకు తెలీదు. మొత్తం ముప్పై ఒకటి. ముప్పై ఒక లక్ష. ఆ, ముప్పై ఒక లక్ష. వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ ద్వారా. ఎవరు మా అబ్బాయి నేనే డైరెక్ట్ వీడిగా వేసి కట్టింది, డైరెక్ట్ వీడిగా కట్టారు.
చూసారా వాళ్ళ బాధ అంతా చూసారా ఏ విధంగా పేదవాళ్ళు బాధపడుతున్నారో? ఆ పాపిష్టి సొమ్ము నీవు కాజేశావంటే ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు దొంగ దొంగ ఊరు పంచుకున్నట్టు వాణ్ణి ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నాడే దానికి సహకరించిన సిఐ, డిఎస్పి, ఇతర అధికారులు దానికి ఎందుకు సహకరించారు? ఇమీడియట్ గా ఎందుకు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టలేదు?
ఉన్ని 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 నిలబడుకో. Framing correct, ఫ్రేమింగ్ కరెక్ట్గా.
పది రోజులు వాడికి సభగా మర్యాదలు చేసి, చక్కగా మర్యాదలు చేసి గెస్ట్ హౌస్ లో, అదేవిధంగా పోలీసు గెస్ట్ హౌస్ లో పది రోజుల నుంచి అతని వద్దనున్న మనీనంతా కూడా మరి ఎక్కడెక్కడ క్యాష్ ఉందో అదంతా కూడా తెప్పించి నొక్కేసి, దీనికి ప్రధాన కారణం కావ్య కృష్ణారెడ్డి అంటే గాలి కృష్ణారెడ్డి, సిఐ, డిఎస్పి, ఇంకా మిగతా వాళ్ళు. ఇటువంటి దొంగలకి ఈ కేసుని రెఫర్ చేయడం ఎంత మాత్రం సబబు అని ఈరోజు నేను ఎస్పీని అడుగుతా ఉన్నాను, ఐజీని అడుగుతా ఉన్నాను, డిఐజీని అడుగుతా ఉన్నాను, డీజీపీని అడుగుతా ఉన్నాను. ఈరోజు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రమేష్ అనే వ్యక్తి కానిస్టేబుల్ డబ్బు కట్టి చనిపోతే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను. దీనిని స్టేట్ కి సంబంధించిన సిఐడికో లేదా సిట్టుకో కాదు, ఇది తెలంగాణకి మరియు కర్ణాటకకి సంబంధించిన కేసులు కూడా వాళ్ళు కూడా కొన్ని వందల కోట్లు కట్టున్నారు కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. నా కావలి నియోజకవర్గంలో ప్రజలకి న్యాయం జరిగేదాకా తప్పక వాళ్ళందరికీ కూడా అండగా ఉంటాం. ఎందుకంటే ఈ సిఐ మీద, ఈ డిఎస్పి మీద మాకు నమ్మకం లేదు. తక్షణమే వారిని ఇక్కడి నుంచి బదలా బదిలీ చేయాలి, ఈ కేసుని వారి నుంచి తీసివేయాలి అని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే వీళ్ళు ఎంప్లాయీస్ని, ఎవరో కాదు ఎంప్లాయీస్ అంటే పోలీసు డిపార్ట్మెంట్ లో ఎవరైతే కట్టున్నారో డెబ్బై డెబ్బై ఒక్క మంది, వారిని భయపెట్టి మీ ఉద్యోగాలు పోతాయి, మీరు కానీ ఈ సొమ్ము ఎక్కడదనేది ఆన్సర్ చెప్పలేవు, కాబట్టి నోరు మూసుకొని ఉండాలా, లేదంటే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేపిస్తామని భయపించి ఈ రోజు వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి ఎవరు కూడా బయటకు రాకుండా చేసినారు. ఎందుకంటే ఇన్ని పత్రికల్లో అటు విశాలాంధ్ర కావచ్చు, అనేక ఏబిఎన్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, సాక్షి కావచ్చు, ఈనాడు కావచ్చు, వీటన్నిటిలో కూడా పోలీసు వ్యవస్థ కట్టింది, వాళ్ళే నష్టపోయారని, వాళ్ళతో పాటు వాళ్ళని చూసి పేద ప్రజలంతా కూడా నష్టపోయారు. దీని మీద సరైన న్యాయం జరగాలని ఈ రోజు అన్నింటిలో కూడా వచ్చినా కూడా ఇది ఒక ఎమ్మెల్యే, ఒక డిఎస్పి, ఒక సిఐ, వారి ముగ్గురు కాంబినేషన్ లో కుయిడై వంద కోట్లు నొక్కేశారనేది అభాండం. అందుకే నేను దగదత్తుగా మాట్లాడితే నిన్న ఆ మీడియా సోదరులు ఉన్నారు కదా నలుగురు, వాళ్ళు ఒకడు మధు, ఒక యాంకర్ పంపిస్తాడు డిఎస్పీ గారికి. ఏ కావ్యకృష్ణ సంబంధం లేదు, ఆయన ఆయన ఏం జడ్జా, ఆయన ఏం జడ్జా, ఆయన ఒక దొంగ, ప్రధాన ముద్దాయి యాక్టివిటీలో పెట్టాల్సింది. ఈ నొక్కేసిన దాంట్లో ప్రధాన ముద్దాయి డిఎస్పీ గారు, సిఐ గారు. There no doubt. కావాలి ప్రజలందరూ తెలుసుకోండి, రాష్ట్రం అంతా తెలుసుకోండి, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, అక్కడ సుబానీ చేతిలో మోసపోయిన ప్రతి ఒక్కరు కూడా దీంట్లో తెలుసుకోండి. దీంట్లో పోలీసు డిపార్ట్మెంటు, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారనేది వినికిడి ప్రజలంతా గుసగుసలు చెప్పుకుంటున్నారు. కాబట్టి దీని మీద కంపల్సరీగా ఎంక్వైరీ చేయాలా. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన అతను గాలి కృష్ణారెడ్డి సామాన్యుడు కాదు, చాలా తెలివిగలడు, చాలా తెలివిగలడు. ఎందుకంటే.